శ్రీకృష్ణుడికి గాంధారి దేవి ఎందుకు శాపం ఇచ్చింది? ఆ శాపంతోనే నా dwaraka nagaram మొత్తం నాశనమైంది. యాదవులపై గాంధారికి ఎందుకు అంత కోపం? dwaraka సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? గాంధారి తన వంద మంది పిల్లల్లో తొంభై తొమ్మిది మందిని ఎందుకు కోల్పోయింది? శ్రీకృష్ణ భగవానుడు ఆయన నిజంగానే చనిపోయాడా అనే రహస్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు మన ఛానల్ తరపున పొందవచ్చు. dwaraka ఇదొక గొప్ప నగరం. కృష్ణుడు తన ప్రజా పరిపాలన కూడా ఇక్కడ నుంచే మొదలుపెట్టారు. అసలు dwaraka nagaram ఎలా ఏర్పడిందంటే, కృష్ణుడు కంసుని చంపాక కంసుని ఇద్దరు భార్యలైన ఆస్తి మరియు ప్రాప్తి, వారి తండ్రి అయిన జలసుంద్రుడు తమ భర్తని చంపిన శ్రీకృష్ణుని చంపి ప్రతీకారం తీర్చుకోమని కోరుతారు. అప్పటి నుంచి నిత్యం జలసుంద్రుడు కృష్ణుడు నివసిస్తున్న మథురా నగరం పైన తరచూ దాడి చేస్తూ ఉండేవాడు. ఈ యుద్ధం వల్ల ఎంతో మంది ప్రాణ నష్టం జరుగుతుంది. అప్పుడు కృష్ణుడు తన ప్రజల్ని కాపాడడానికి ఒక కొత్త నగరాన్ని నిర్మించడానికి ఆలోచన వస్తుంది. కృష్ణుడు అప్పుడు సముద్ర భాగంలో కొంచెం భూభాగం ఇవ్వమని సముద్ర దేవునికి కోరుతాడు. అప్పుడు సముద్రుడు పన్నెండు యోజనాలు భూభాగాన్ని కృష్ణుడికి ఇస్తాడు. ఆ భూభాగంలో కట్టిన నగరమే dwaraka nagaram. గుజరాత్ రాష్ట్రంలోనే సౌరాష్ట్ర నగరంలో ప్రయాణి ద్వీపం నుంచి పశ్చిమ దిశగా వెళితే కనిపిస్తుంది dwaraka. dwaraka చాలా పెద్ద నగరం. అప్పట్లో ఇక్కడ లక్షల సంఖ్యలో రాజ్ భవనాలు ఉండేవి. dwaraka నగరాన్ని ఆరు విభాగాలుగా నిర్మించారు. శ్రీకృష్ణుడు తన ప్రజలకి ఎలాంటి లోపాలు లేకుండా ఈ నగరాన్ని నిర్మించారు. ఈ నగరంలో కొన్ని భవనాలు బంగారంతో నిర్మించడం జరిగింది. అప్పట్లోనే ఈ నగరంలో దాదాపుగా పది లక్షల తన ప్రజలు ఉండేవారు. ఒకసారి ఊహించుకోండి, అలాంటి ప్రదేశంలో మనం కనుక ఉంటే ఎలా ఉంటుందో. ఈ నగరంలో పెద్ద పెద్ద భవనాలు, అలాగే అందమైన వృక్షాలు అవన్నీ ఉండేవి. అసలు dwaraka నగరాన్ని భూమి మీద ఉండే స్వర్గం అని చెప్పేవారు అంతా. అంతటి అద్భుతంగా ఈ నగరాన్ని నిర్మించారు. శ్రీకృష్ణుడు మేనత్త కొడుకు అయిన శిశుపాలుడు శ్రీకృష్ణుడు పైన పగతో dwaraka నగరంపై దండయాత్రకి వచ్చేవాడు. వంద తప్పులు చేసేంత వరకు వేచి చూసిన శ్రీకృష్ణుడు అతనిని సంహరిస్తాడు. తరువాత శిశుపాలుడు అయిన సోదరుడు dwaraka నాశనం చేసేందుకు మరియు శ్రీకృష్ణుని హతమార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఎట్టకేలకు శ్రీకృష్ణుడు అతనిని ఓడించి సంహరిస్తాడు. శ్రీకృష్ణుడు అమ్మయ్య, ఇప్పుడు dwaraka నగరాన్ని ఎలాంటి ముప్పు లేదు అనే అనుకున్నాడో లేదో, ఈ నగరానికి ఒక శాపం ముట్టుకుంది. ఆ శాపం ఎవరిదంటే వంద మంది కౌరవులు తల్లి అయిన గాంధారిది. ఈమె శ్రీకృష్ణుని శపించడానికి కారణం ఏంటంటే, కురుక్షేత్ర యుద్ధంలో తనకున్న వంద మంది బిడ్డల్లో తొంభై తొమ్మిది మంది ఈ యుద్ధంలో మరణిస్తారు. ఇలాంటి సమయంలో గాంధారి దేవిని పరామర్శించడానికి శ్రీకృష్ణుడైన దగ్గరికి వెళ్తాడు.
నీకు నా బిడ్డల్ని కాపాడాలని ఏమాత్రం ఉన్నా ఆ యుద్ధాన్ని క్షణంలో ఆపేసి ఉండొచ్చు. అయినా నువ్వు ఎందుకు చేయలేదు? ఈ యుద్ధాన్ని ఎందుకు ఆపలేదు అని శ్రీకృష్ణుని గాంధారి అడుగుతుంది. దానికి శ్రీకృష్ణుడు ఇలా జవాబిస్తాడు. మాత గాంధారి, నీ భర్త అయిన ధృతరాష్ట్ర గత జన్మలో ఒక హంస మరియు దానికి పుట్టిన వంద మంది పిల్లల విషయంలో ఒక పెద్ద తప్పు చేశాడు. ఆ తప్పు యొక్క కర్మ ఫలితం ఈ జన్మలో తన కంటి చూపుని కోల్పోయాడు. అలాగే తన పిల్లల్ని కోల్పోయాడు. ఇది ఆయన కర్మఫలం. కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరని చెప్పాడు శ్రీకృష్ణుడు గాంధారి దేవితో. ఇంతటి ధృతరాష్ట్ర పూర్వజన్మలో చేసిన తప్పు ఏంటి అంటే, ఒకరోజు వేటకు వెళితే అక్కడ ఒక హంస మరియు తన వంద మంది పిల్లల్ని చూస్తాడు. ఆయన చేతిలో నిప్పుతో ఉన్న బాణాన్ని హంస వంద మంది పిల్లలు వాటిపైకి వదలగానే అవి మరణిస్తాయి. అప్పుడు తల్లి హంసకి కళ్ళు కనబడవు. ఈ సమాధానం విన్నాక గాంధారికి మరింత కోపం పెరిగింది. నా భర్త తప్పు చేశాడని కర్మఫలం అది, నేను ఏ తప్పు చేయలేదు, నాకు ఇంత పెద్ద శిక్ష ఎందుకని గాంధారి అడిగింది. శ్రీకృష్ణ భగవానుడు గాంధారికి ఏ సమాధానం ఇచ్చిండో మనం తర్వాత పార్ట్ టూ వీడియోలో తెలుసుకుందాం.